చూసారా, పన్నీర్ బిర్యానీ చేసుకున్నాను ఈరోజు. గోంగూర పన్నీర్ బిర్యానీ, ట్రెడిషనల్ రైస్. సో గోంగూర అంటే గోంగూర మాత, మన గుంటూరు గోంగూర మాత. సో చాలా ఎమ్మీ ఎమ్మీగా వచ్చింది. ఎలా చేశానో ఒకసారి చూద్దామా, వీడియోలోకి వెళ్దాం. చూడండి చూడండి చాలా బాగుంది కదా. అసలు టేస్ట్ కూడా అద్భుతంగా ఉంది. నోట్లో నోరు ఊరిపోతుంది, నీళ్ళు వచ్చేస్తున్నాయి చెప్తుంటేనే. ఈ వీడియో ఎలా చేశానో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. Hello, how are you all, welcome to Sandhya's world. ఈరోజు మా కిచెన్లో ఒక గోంగూరతో ఒక స్పెషల్ చేసుకుంటున్నామండి, గోంగూర పన్నీర్ రైస్. సో ఇది చాలా టేస్ట్ ఉంటుంది. రీసెంట్గా మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళాము, అక్కడ ఈ గోంగూర పన్నీర్ రైస్ వాళ్ళు బాగా చేశారు. అది చూసిన తర్వాత చేయాలనిపించింది. సో దానికి మనకి యాజ్ యూజువల్ మంచి గోంగూర ఉంటే గోంగూర తీసుకోవాలి. యాక్చువల్గా నాకు ఈరోజు నేను చేసుకునే మెజర్మెంట్స్లో ఈ గోంగూర సరిపోదు. సో నేను ఆల్రెడీ కొంచెం తెచ్చుకొని ఫ్రీజర్లో పెట్టుకున్నాను, అది కూడా వేసుకుంటాను. అండ్ నేను tomato, green chilli, paneer, rice, ఇంకా జింజర్ గార్లిక్ ఇవన్నీ కామన్ కదా. సో మనం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుందాము. నేనైతే ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు గోంగూర కొంచెము మనము ఫ్రై చేసుకోవాలి. ఇదండి గోంగూర, నేను చెప్పాను కదా నాకు ఎక్కువగా ఒకవేళ మా గార్డెన్లో గోంగూర చెట్లు వేస్తే వస్తే అలా లీవ్స్ అన్ని కట్ చేసి ఇలా ఫ్రీజ్ చేసి పెట్టుకుంటాను. ఇలా మనకి ఎంత లీ ఆ లీవ్స్ వస్తే అలా కట్ చేసి పెట్టుకుని ఇయర్ అంతా మనకి స్టోరేజ్ ఉంటుంది. సో నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో ఇదిగోండి, నేను ఇప్పుడు లీవ్స్ కూడా చూసాను కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో ఇవన్నీ ఇట్లా వేసేసుకుంటాను, నాకు ఎంత కావాలంటే అంత. సో నేను ఫోర్ కప్స్ రైస్ చేస్తున్నాను. సో నాకు ఫోర్ కప్స్ కాబట్టి అండి ఒక మొత్తం మొత్తం ఇది పేస్ట్ అయితే ఒక హాఫ్ కప్పు పేస్ట్ వస్తుంది గోంగూర అన్నమాట. అదండి చాలు మనకి. ఈ గోంగూర అంతా వేసేసుకున్నాము. ఇందాక నేను చూపించాను కదా ఫ్రెష్ లీవ్స్, అవి కూడా <laughs> వేసేసాను. సో ఇప్పుడు నేను లిడ్ పెట్టేసుకుని కొంతసేపు మీడియంలో పెట్టేసి కుక్ చేసేస్తాను. సో దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను ఇంకొక ప్యాన్ తీసుకున్నాను. ఇది జస్ట్ మనం గోంగూర బిర్యా pulao చేయడానికి, I mean dum biryani వేరు pulao వేరు కదా. నేను డైరెక్ట్గా ఇందులోనే కుక్ చేసేస్తాను రైస్ కాబట్టి పులావే అందాము, gongura paneer pulao. సో ఒక ప్యాన్ పెట్టేసుకొని మంచిది. సో నేను ఇట్లా ఆన్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీనిని ఇది మళ్ళీ ఆలివ్ ఆయిల్ వేసేసుకున్నాను. నేనైతే అందాజుగా వేసుకుంటానండి, నాకు ఎంత కావాలంటే అంత. సో మెజర్మెంట్స్లో అయితే నేను చెప్పట్లేదు, మెజర్మెంట్స్లో అయితే ఒక ఈజీగా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఉంటుంది. సో మనం ఆల్రెడీ గోంగూరలో ఒక టేబుల్ స్పూన్ వేసాం కదా. సో ఆయిల్ లెస్ కావాలనుకున్నప్పుడైతే ఇంతవరకు సరిపోతుంది. ఇంకా మనకు కొంచెం కావాలంటే ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సో ఫోర్ కప్స్ రైస్ కాబట్టి నాకు కొంచెం రై ఆయిల్ పడుతుంది ఇదండి. ఇప్పుడు నేను చూడండి, ఇది నేను వేసుకున్న ఆయిల్ అనమాట. సో ఈ ఆయిల్కి ఇప్పుడు కొంచెం మీడియంలో పెట్టేసుకుని హోల్ గరం మసాలా అండి. ఇదిగోండి, నేను కొంచెం షాజీరా తీసుకున్నాను, ఒక త్రీ ఇలాచి, చిన్న ఒక three four cloves, cinnamon stick, ఒక ఫ్లవర్ వేసాను అనమాట, స్టార్ ఫ్లవరు. సో ఇవి కొంచెం మనకి చిటపటా అంటున్నాయి కదా. ఇప్పుడు నేను ఆనియన్స్ వేస్తాను. ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు నేను ఆనియన్స్ ఇట్లా కట్ చేసుకున్నాను, Onions, tomatoes, green chillies. So first onion వేసుకున్నాము. ఆనియన్తో పాటు గ్రీన్ చిల్లీస్ కూడా వేస్తాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. నేనైతే ఒక బిగ్ ఆనియన్ వేసేసుకున్నాను. ఈ ఆనియన్స్ క్విక్గా ఫ్రై అవ్వడం కోసం నేను ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసాను. సో మళ్ళీ ఇప్పుడు జస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసాను, సాల్ట్ మళ్ళీ వేసుకున్నాము. సో కొంతసేపు లిడ్ పెట్టేసి లైట్గా ఫ్రై అవనిద్దాం. గోంగూర మంచిగా నేను లోలో పెట్టేసుకుని కుక్ చేసుకుంటున్నాను కదా, మంచిగా కుక్ అయిపోయింది. దీనిని మంచిగా ఇట్లా స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెము మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు సాఫ్ట్గా. సో నేనైతే మ్యాషర్ తీసుకొని దాంతో మ్యాష్ చేసేసుకుంటాను. ఆనియన్స్ కొంచెం మనకి మంచిగా కుక్ అయ్యాయి. ఇప్పుడు నేను ఒక one and half tablespoon ginger garlic paste ఉంటుంది, ఇది వేసేసుకుంటున్నాను. ఇది కూడా మంచిగా పచ్చివాసన వెళ్ళేలాగా ఫ్రై చేసుకున్నాము. సో ఇది వేయగానే ఆల్రెడీ బిర్యానీ స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా వేసేసుకున్నాను. ఇవి టూ టొమాటోస్. మనకి టొమాటోస్ వద్దు అనుకుంటే ఓన్లీ గోంగూరతో ఒకనే సరిపోతుంది, ఆ పులుపు సరిపోద్ది అనుకుంటే టొమాటోస్ కూడా వేసుకోవసరం లేదు. కానీ టొమాటోస్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఆంధ్రా వాళ్ళు అండి, అన్నింటిలో టొమాటోస్ వేసుకుంటాము. టొమాటోస్ లేకుండా మాకు కర్రీస్ ఉండవు, ఎక్సెప్ట్ ఫ్రైస్లు తప్ప. సో టొమాటోస్, ఆనియన్ కంపల్సరీ అన్ని కర్రీస్లో. మంచిగా ఫ్రై అయిపోయింది కదండి టొమాటో కూడా. ఇప్పుడు నేను కొంచెము టర్మరిక్ వేసుకున్నాము. అలాగే ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్. దొండి ఇందాక నేను పన్నీర్ చూపించాను మీకు. పన్నీర్ ఇలా స్మాల్ స్మాల్ క్యూబ్స్గా చేసుకున్నాను చూడండి, ఇలా అన్నమాట. ఒక బిగ్ బ్లాక్ తీసుకున్నాను. సో ఇది దీంట్లో మెయిన్ పన్నీరే కాబట్టి ఒక బ్లాక్ మొత్తం పన్నీర్ తీసుకున్నాను చూడండి, ఇన్ని పీసెస్ వచ్చాయి. సో ఇవన్నీ వేసేసుకున్నాము. సో ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేస్తాను. చూసారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. సో నేనైతే మిర్చి వేసుకున్నాను, జింజర్ వేసుకున్నాను, ఒక్క టేబుల్ స్పూను చిల్లీ పౌడర్ వేసుకున్నాను. నా దగ్గర నా చిల్లీ పౌడరు స్పైస్ ఉండదు, మీకు కావాలంటే ఇంకొంచెం చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు. ఇది గోంగూర రైస్ కాబట్టి కొంచెం స్పైసెస్ ఎక్కువే పడతాయి, సాల్ట్ కానీ కారం కానీ కొంచెం ఎక్కువ పడుతుంది. మన టేస్ట్ బడ్స్ని బట్టి మన ఇంట్లో ఎలా తింటామో అలా చేసుకోవచ్చండి. నేనైతే కారం తగ్గించుకున్నాను. సో మీకు కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. సో దానికంటే ముందు ఈ పన్నీర్ ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, పన్నీర్ సాఫ్ట్గా ఉండాలి. సో ఇప్పుడు నేను ఇందాక గోంగూర చూపించాను కదా, ఆ గోంగూర తీసుకొస్తాను. ఇందాక మనం ఫ్రై చేసుకున్న గోంగూర ఉంది కదండి, దీన్ని నేను మంచిగా మ్యాష్ చేసేసుకున్నాను. మిక్సీలో వేసుకోలేదండి, నేను మ్యాషర్తో తీసేసుకున్నాను. సో మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, మంచిగా వస్తుంది. లేదంటే డైరెక్ట్గా అలాగే వేసుకోవచ్చు. కాకపోతే లీవ్స్ లీవ్స్గా ఉండి మనకి రైస్ అంతా అది మిక్స్ అవ్వదు ప్రాపర్గా. సో దీంట్లో కొంచెం వాటర్ వేసి నేను మళ్ళీ మిక్స్ చేస్తాను. సో దీనిని ఒక్కసారి ఇలా జెంట్లీగా పన్నీర్ అంతా బ్రేక్ అవ్వకుండా ఉండేలాగా ఒకసారి మిక్స్ చేసేస్తాను. అలాగే నేను ఇప్పుడు సాల్ట్ కూడా వేసి ఒకేసారి మిక్స్ చేస్తాను. సో దీన్ని నేను ఫోర్ కప్స్ రైస్ యూజ్ చేసుకుంటున్నాను కాబట్టి నేను already one tablespoon salt వేసుకున్నాను. ఇంకొక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది గోంగూర రైస్ కదండి, కొంచెం సాల్ట్ ఎక్కువ పడుతుంది. నేను త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను, స్మాల్ స్పూన్ ఇది. సో మీరు అయితే మీకు ఎంత టే సాల్ట్ పడుతుందో ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి.
ఉంది. దీంట్లో ఒక టేబుల్ స్పూను ధనియా పౌడర్ వేసుకుంటున్నాను నేను. సో ధనియా పౌడర్ వేసుకుంటే మంచి మనకి ఫ్లేవర్ వస్తుంది. ఇంకేం మసాలా అవసరం లేదండి, జస్ట్ గోంగూరతోనే కాబట్టి జెంట్లీగా ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి, లేకపోతే ప్యాన్ అంతా బర్న్ అయిపోతుంది. సో నేను ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకొని చూడండి, నేను ఇందాక గోంగూరకి వాష్ బౌల్ వాష్ చేస్తే నాకు కొంచెం వాటర్ వచ్చాయి, ఆ వాటర్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం ఈ మసాలా అంతా కొంచెం పడుతుంది కదా, ఇప్పుడు మనము వాటర్ యాడ్ చేసుకుందాము రైస్ కుక్ అవ్వడం కోసము. ఇంకొకటి ఏంటంటే మీకు చెప్పడం మర్చిపోయాను, రైస్ నేను ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ వాష్ చేసుకొని నానపెట్టేసుకున్నాను. సో నేను వాటర్ అంతా తీసేసాను, అందుకే ఇలా ఉన్నాయి. సో నేను హాట్ వాటరు ఒక పక్కన నేను వాటర్ బాయిల్ చేసుకుంటున్నాను. సో క్విక్గా చేసేసుకోవాలి. సో పన్నీర్ మళ్ళీ బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి చూడండి మసాలా అంతా పట్టేసింది కదా. ఇప్పుడు వాటర్ తీసుకొచ్చేసి పోసేస్తాను నేను. నేను హాట్ వాటర్ యాడ్ చేసేసుకున్నాను. ఇందులో కొంచెం కర్రీ లీవ్స్ కూడా వేసుకున్నానండి, ఇది క్లిప్ మిస్ అయింది, ఇదిగోండి కర్రీ లీవ్స్ కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు కొంచెం ఒక్కసారి ఈ హాట్ వాటర్ అయినా కూడా ఒకసారి ఇలా బాయిల్ అయిన తర్వాత రైస్ వేసేసుకుంటాను. ఎందుకంటే గోంగూరలో రైస్ తొందరగా కుక్ అవ్వదు, ఎందుకంటే అది పుల్లగా ఉంటుంది కదండి. సో అందుకని రైస్ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ మనం నానపెట్టుకుంటే బెటరు. సో చిన్న వాటర్ కూడా బాయిల్ అయిపోతున్నాయి. మేక్ షూర్ హాట్ వాటర్ వేసేసుకోండి పక్కన పెట్టుకొని. రైస్ యాడ్ చేసేస్తున్నాను. ఒకసారి మనం హైలో పెట్టుకొని ఒక ఒక టూ త్రీ మినిట్స్ రైస్ని ఇట్లా మంచిగా బాయిల్ చేపించేసుకొని తర్వాత ఫ్లేమ్ తగ్గించేసుకొని మీడియంలో రైస్ కుక్ చేసుకుందాము. చూసుకోవాలండి, ఇది రైస్ అయితే డైరెక్ట్గా వేసాం కాబట్టి గోంగూరలో రైస్ తొందరగా కుక్ కుక్ అవ్వదు. సో చూసుకుంటూ మంచిగా స్టీమ్ ఇచ్చేసి కుక్ చేసుకుందాము. ఇంకా దీన్ని మనం ఏం టచ్ చేయక్కర్లేదు. ఒక్కసారి ఇలా బాయిల్ అయిన తర్వాత నేను లిడ్ పెట్టేసుకుంటాను. సరే కదా, రోలింగ్ బాయిల్ అవుతూ ఉంది. వన్ టైం జెంట్లీగా ఇట్లా ఒక్కసారి మిక్స్ చేసుకునేస్తే గోంగూర అంతా రైస్కి అంతటికి పట్టుకుంటుంది. సైడ్ నుంచి ఇలా మిక్స్ చేసుకుందాము, అంతే. చూసారా పన్నీర్ అంతా వచ్చేసింది. చాలా డెలికేట్గా ఉంటుంది పన్నీరు, పీసెస్ అయిపోతుంది కాబట్టి. సో చూడండి, నేను ఇప్పుడు కొంతసేపు మీడియంలో పెట్టేసుకుని తర్వాత ఇంకా లో తగ్గించేసుకుని పెట్టుకుంటాను.
ఇప్పుడు మంచిగా కంప్లీట్గా లోలో పెట్టేసుకొని, కంప్లీట్గా లోలో పెట్టేయాలండి. లోలో పెట్టేసి టైట్గా లిడ్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేద్దాము. ఆ స్టీమ్కి మంచి కుక్ అయిపోతుంది. సో తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. సారీ అండి, పవరు పోయింది లాస్ట్ మినిట్లో. సో నేను వితౌట్ పవర్ తోటి లైట్ తోటి చేస్తున్నాను, ప్లీజ్ ఎక్స్క్యూజ్ అస్. సో చూసారు కదా, రైస్ అంతా ఇలా మంచిగా కుక్ అయిపోయింది. కొంచెం వెట్టిగా బాగుంది, వెట్ వెట్టుగా ఉండాలి, మరి డ్రై కాకుండా. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి మార్చేద్దాం. ఇదండి మన గోంగూర పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా రైస్ కూడా మంచిగా పొడి పొడిగా వచ్చేసింది, పన్నీరు మంచిగా ఉంటుంది. సో ఇదండి మన గోంగూర పన్నీర్ బిర్యానీ. నాకు పవర్ లేకపోవడం వల్ల క్విక్గా చెప్పేస్తున్నాను. నచ్చితే ఎప్పటిలాగే చెప్తున్నాను, ఒక లైక్ ఇచ్చేసేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. See you next video.